సార్, modi మంత్రం ఏంటి దేశవ్యాప్తంగా?
అంటే modi మంత్రం వాస్తవంగా తగ్గింది. modi మంత్రం గతంలో టూ థౌజండ్ ఫోర్టీన్తో పోలిస్తే, టూ థౌజండ్ నైన్టీన్తో పోలిస్తే ఇప్పుడు ఆ స్థాయిలో modi మంత్రము ప్రభావం ఉందా అనే ప్రశ్న ముందుకు వస్తుంది. అఫ్ కోర్స్ ఇప్పటికీ కూడా modi దేశంలోనే అత్యంత పాపులర్ లీడర్, అందులో అనుమానం లేదు. ప్రధానమంత్రి పదవికి రేటింగ్స్ తీసుకున్న ఆయన still very highest, forty eight percent మూడో నేషనల్ సర్వేలో ప్రైమ్ మినిస్టర్గా modi యే కావాలన్నారు. రాహుల్ గాంధీ చాలా వెనుక, కనీసం ఒక ట్వంటీ పర్సెంటేజ్ పాయింట్స్ వెనకాల ఉన్నారు. bjp కి వచ్చే ఓటింగ్తో పోల్చినా modi పట్ల ఉన్న సానుకూలత ఎక్కువ. అందువల్ల modi మంత్రము, modi ఇమేజ్కి దీనికి కారణం ఏంటంటే, ఒకటి రాజకీయ పరిస్థితుల్ని పర్సనాలిటీకి అన్వయించి ఒక లీడర్గా ఎమర్జ్ చేయడం. టూ థౌజండ్ ఫోర్టీన్లో modi పర్సోనా ఎక్కడ ఎలా ఏర్పడింది అన్నప్పుడు, ఆ రోజు congress ప్రభుత్వ పథకాల కుంభకోణాలపైన తీవ్ర వ్యతిరేకత, ఆర్థిక పరిస్థితి, పాలసీ పెరాలసిస్, అది ఎకనామిక్ సిచ్యువేషన్ బాగుండకపోవడం, ఈ కాంటెక్స్ట్లో modi ఎమర్జ్ అయ్యాడు. ఎప్పుడు కూడా ఒక నాయకుడి ఇమేజ్ కావటానికి కాంటెక్స్ట్ ఒక కీలకమైన పాత్ర పోషిస్తుంది. ఇప్పుడు ఎన్టీ రామారావు పార్టీ పెట్టాడు, చిరంజీవి పార్టీ పెట్టాడు. ఎన్టీ రామారావు సక్సెస్ అయ్యారు, చిరంజీవి ఫెయిల్ అయ్యారు. రజనీకాంత్ పార్టీ పెట్టాలని భయపడి వెళ్ళిపోయారు.
అవును.
అంటే రీజన్ ఏంటి అన్నప్పుడు ఏ కాంటెక్స్ట్లో పార్టీ పెట్టామనేది కీలకమవుతుంది. వ్యక్తిగతంగా ఉన్న బలాబలాలతో పాటు ఎన్టీ రామారావు పెట్టిన కాంటెక్స్ట్ ఏంటంటే, congress ప్రభుత్వం పైన తీవ్ర వ్యతిరేకత ఉండి ప్రజలు congress ను ఓడించగలిగే రాష్ట్ర వ్యాపిత బలమైన రాజకీయ శక్తి కొరకు ఎదురు చూస్తున్న సమయంలో అప్పుడున్న ప్రతిపక్షాలు ఆ పాత్ర పోషించలేని పరిస్థితిలో ఎన్టీ రామారావు పార్టీ పెట్టి రాష్ట్రమంతటా పోటీ చేసి ఆయనకున్న ఇమేజ్ రీత్యా కాన్ఫిడెన్స్ క్రియేట్ చేస్తే congress ఓడించాలనుకున్న జనం ఎన్టీ రామారావు పర్సనాలిటీని సృష్టించగలిగారు. అందువల్ల నరేంద్ర modi ఎమర్జెన్స్ కూడా కాంటెక్స్ట్ అనేది కీలకం. ఆయన పదేళ్ల యూపీఏ పాలన చివరి దశకు వచ్చే వరకు టూ థౌజండ్ ట్వెల్వ్ యూపీఏ మొదటి పాల యూపీఏ వన్ పాలనలో చాలా ఉపాధి హామీ చట్టం నుంచి మొదలుకొని విద్యా హక్కు చట్టం, గృహహింస చట్టం, ఇలా ప్రోగ్రెసివ్ లెజిస్లే సమాచార హక్కు చట్టం, ఇవన్నీ కూడా ఆ సమయంలోనే పునాదులు వేయడమా రావడమా జరిగింది. యూపీఏ టూకి వచ్చే వరకు కుంభకోణాలు, అలాగే ఎకానమీ దెబ్బతినడం, ఇంటర్నేషనల్ ఎకా కాంటెక్స్ట్ కూడా చేంజ్ కా నూట నలభై డాలర్లు పర్ బ్యారెల్ కావడం, దాని ప్రభావంతో ధరలు ఇక్కడ పెరిగిపోవడము, గ్రోత్ దెబ్బతిని ఇన్ఫ్లేషన్ పెరగడము, ఇవన్నీ కూడా ఏం జరిగాయంటే రాష్ట్ర దేశంలో ఒక ప్రత్యామ్నాయ నాయకత్వం కొరకు ప్రజల్ని ఆలోచింపజేసింది. ఆ కాంటెక్స్ట్లో నరేంద్ర modi ఎమర్జ్ అయ్యారు.
టూ థౌజండ్ నైన్టీన్ కాంటెక్స్ట్ ఏంటంటే, వాస్తవంగా టూ థౌజండ్ నైన్టీన్కు ముందు జరిగిన prepoll surveys, C S D S Lokniti prepoll survey కూడా ఎకానమీ విషయంలో modi పట్ల తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశారు. కానీ పుల్వామా ఇన్సిడెంట్ జరగడం, తర్వాత బాలాకోట్ స్ట్రైక్స్ జరగడం, దీంతో ఒక కాన్ఫిడెన్స్, ఒక నాయకత్వం, బలమైన నాయకత్వం కావాలి దేశాన్ని భద్రంగా ఉంచాలంటే, శత్రువుల కుతంత్రాల నుంచి దేశాన్ని కాపాడాలి అంటే అనేటువంటి ఒక ఆర్గ్యుమెంట్, ఒక ఫీలింగ్, ఒక జాతీయవాద ఫెర్వర్ దేశాన్ని ఆవహించింది. ఆ జాతీయవాద ఫెర్వర్ అనే కాంటెక్స్ట్ సెకండ్ టూ థౌజండ్ నైన్టీన్లో modi నాయకుడిని క్రియేట్ చేసింది. సో అందువల్ల ఫస్ట్ పాయింట్, ఏ నాయకుడు ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి వచ్చే వరకు ఛాలెంజ్ అదే, కాంటెక్స్ట్ లేదు.
Okay.
So what is the context? Two thousand fourteen context చెప్పాను, నైన్టీన్ కాంటెక్స్ట్ చెప్పాను. ఇప్పుడు కాంటెక్స్ట్ లేకపోవడం వల్ల modi వేవ్ లేని పరిస్థితి ఇవాళ ముందుకొచ్చింది. సెకండ్ ఫ్యాక్టర్ ఏంటంటే modi కి ఉన్నటువంటి ఆల్టీనా ఫ్యాక్టర్ అంటారు. అంటే the context first ఏమైనా కారణం అయితే, second there is no alternative, TINA factor. So ఎవరు modi కి ప్రత్యామ్నాయం అంటే parliamentary democracy అయినప్పటికీ దేశ ప్రపంచవ్యాప్తంగా వస్తున్న trend person as a brand మారిపోయింది. ఇది పాలిటిక్స్లో ఉంది, మీకు బిజినెస్లో ఉంది, మీకు స్పోర్ట్స్లో ఉంది, మీకు మీడియాలో కూడా కనబడుతుంది. ఇప్పుడు మీడియాలోనే చూస్తుంటే మీరు టీవీ ఛానల్స్ బల పవర్ తగ్గిపోయి ఇండివిజువల్ యూట్యూబర్ల ప్రభావం పెరిగిపోయింది.
అవును.
సో ఒక ధ్రువ్ రాఠీ ఒక వీడియో పెడితే ధ్రువ్ రాఠీ ఒక వీడియో పెడితే దాన్ని రెండున్నర కోట్ల మంది చూశారు, ట్వంటీ ఫైవ్ మిలియన్. ఇది ఇండియా బికమింగ్ డిక్టేటర్షిప్ అని. అది మొత్తం దేశంలో ఒక ఎన్నికల చర్చనే ప్రభావితం చేసింది. అంటే మెయిన్ వీడియోనే రెండున్నర కోట్ల మంది చూశారు, ఇక దాన్ని ముక్కలు ముక్కలుగా ఎంతమంది చూశారో చెప్పలేము. హిందీ భాష మాట్లాడే ప్రజల్లో ఒక రెండున్నర కోట్ల మంది నేరుగా చూడరు. అందువలన మీకు టెలివిజన్ న్యూస్ ఛానల్స్ బ్రాండ్ పడిపోయి ఇండివిజువల్ జర్నలిస్టుల బ్రాండ్, అది టీవీలోనైనా బయటైనా ఇండివిజువల్. అలాగే పాలిటిక్స్లో కూడా రాజకీయ వ్యవ పార్టీల బలం తగ్గి ఆ పార్టీని నడిపించే నాయకుల బ్రాండ్ పెరిగింది. ఇది దేశ ప్రపంచవ్యాప్త ఫినామినా, ఒక్క మన దగ్గరే కాదు. సో ఈ పర్సన్ యాజ్ ఎ బ్రాండ్ ఎప్పుడైతే ఎమర్జ్ అయిందో, modi కి ఉన్నటువంటి పర్సనాలిటీ స్కిల్స్, ఆయన ఆయనకున్న నేపథ్యం కావచ్చు, ఆయనకున్న సామర్థ్యం, అటు నేపథ్యము ఇటు సామర్థ్యము కలిసి modi కల్ట్ను క్రియేట్ చేసింది. నేపథ్యం ఏంటి అంటే భారతదేశంలో ఉన్న రాజకీయ నాయకత్వం తీసుకుంటే ప్రిడామినెంట్గా జాతీయ పార్టీ అయిన congress తో మొదలుకొని ప్రాంతీయ పార్టీల వరకు కామన్ ట్రెండ్ ఏంటంటే వీళ్ళు మెరిట్ బేస్డ్ లీడర్షిప్ కాదు.
అఫ్ కోర్స్ వాళ్ళకి మెరిట్ లేకుండా నాయకులు అయ్యారా? ఇప్పుడు మీకు కేటీఆర్ అంత ప్రామినెంట్ లీడర్ అయ్యాడు, మరి ఆ లోకేష్కి అవకాశం రాలేదు కదా. అంటే మెరిట్ ఒక్కటే అనే అంశమే కాదు, అనేక ఫ్యాక్టర్స్ కలిసి వస్తేనే వారసులు కూడా లీడర్లు అవుతారు. వారసులు కూడా ఆటోమేటిక్గా లీడర్లకు కావాలని ఎక్కడా లేదు. ఎన్టీ రామారావు కొడుకు హరికృష్ణ నాయకుడు కాలే, చంద్రబాబు నాయుడు నాయకుడు అయ్యాడు.
అవును.
సో అందువల్ల అయితే బట్ వెరీ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే సం పరివారవాది పార్టీలుగా చెప్పబడే, కుటుంబ పార్టీలుగా చెప్పబడే దాంట్లో ఇండివిజువల్ మెరిట్ కన్నా కూడా ఆ కుటుంబ నేపథ్యమే నాయకుడిని చేస్తుంది. ఇప్పుడు congress లో రాహుల్ గాంధీని మించిన టాలెంటెడ్ పీపుల్ ఉండరా? మల్లికార్జున్ ఖర్గే మీకు పెట్టినప్పుడు ఎవరు ఊహించలేదు, కానీ prove to be big asset for Congress. రేపు నిజంగానే bjp కి కనుక బాగా తగ్గితే మల్లికార్జున్ ఖర్గే ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేట్గా కూడా ముందుకు రావచ్చు. I think మరో మన్మోహన్ సింగ్ అయ్యే అవకాశం కూడా ఉంది.
ఓకే.
సో అందువల్ల ఒక పరివారవాది కుటుంబ నాయ పార్టీలు అంటే ఒక ప్రివిలేజ్డ్ చిల్డ్రన్ రాజకీయాలు శాసిస్తున్న వేళ ఒక అన్ప్రివిలేజ్డ్ బ్యాక్గ్రౌండ్ నుంచి modi వచ్చారు. ఒక అతి సాధారణ ఛాయ్ అమ్ముకునే కుటుంబం నుంచి పైకొచ్చి ఒక ప్యూర్లీ ఆన్ his merit, అక్కడ ఎవరు గాడ్ ఫాదర్ లేరు, నాయకులు లేరు, ఎవరు లేరు కదా. సో అది ఆయన నేపథ్యం. అలాగే కుటుంబం కూడా లేదు. దేశంలో మనం చూస్తున్నాం సన్ స్ట్రోక్లు ఎంతమంది పడుతున్నాయి అనేది, ఎస్ఓఎన్ సన్ స్ట్రోక్లు.
అవును, ఈయనకి ఆ బాధ లేదు.
సో ఈయనకి ఆ బాధ లేదు, ఫ్యామిలీ కుటుంబ సభ్యుల కొరకు అవినీతి పనులు, అది ఎన్ని రకాల సమస్యలు మనం చూస్తున్నాం. అందుకు పూర్తి భిన్నంగా కుటుంబమే లేని రాజకీయ నాయకుడు. సో అందువల్ల ఈ ఇవన్నీ ఆయన నేపథ్యం. సో ఆయన ఆయనకున్నటువంటి సామర్థ్యం, ఒక అద్భుతమైన మాటకారి, సో జనాల్ని మెస్మరైజ్ చేయగలిగేలా మాట్లాడగలిగేటువంటి ఒక కమ్యూనికేషన్ స్టైల్, ఇది రెండవ కారణం modi. అందులో క్రియేటివ్ టాలెంట్. ఇప్పుడు మన్ కీ బాత్ ఒక ఎగ్జాంపుల్ కదా. అసలు ఎవరైనా ఊహించారా ఒక రేడియో ప్రోగ్రామ్ అంత పాపులర్ అవుతుంది?
అవును
టెలివిజన్ ఏజ్లో అసలు రేడియో లేని రోజుల్లో, రేడియో చచ్చిపోతుంది అనుకుంటున్న కాలంలో ఒక రేడియో ప్రోగ్రామ్ అంటే జనమంతా విజువల్ కోసం చూస్తున్న సమయంలో, విజువల్లో కూడా త్రీ డైమెన్షన్ ఫోర్ డైమెన్షన్ అంటున్న సమయంలో, ఆగ్మెంటెడ్ రియాలిటీ అంటున్న సమయంలో, వర్చువల్ రియాలిటీ అంటున్న సమయంలో ఒక ఆడియో ప్రోగ్రామ్ మన్ కీ బాత్ ఇంత హ్యూజ్లీ పాపులర్ అయింది.
అవును.
ఒక బ్లాక్ బస్టర్ బాలీవుడ్ సినిమా కన్నా పాపులర్. మరి ఎలా సాధ్యమైంది? That's the కెపా capacity of Modi. So ఆయనకున్నటువంటి నేపథ్యము, సామర్థ్యము, ఆయనకు ప్రత్యర్థి ఆ స్థాయిలో లేకపోవడం, TINA factor, there is no alternative లేకపోవడం. తర్వాత హ్యూజ్ సోషల్ మీడియా ఫాలోయింగ్ పెట్టుకోవడం. టూ థౌజండ్ ఫోర్టీన్లోనే modi ఎమర్జెన్సీలోనే ఈ ఈ వాస్తవంగా రాహుల్ గాంధీతో పోలిస్తే వయసులో చాలా పెద్దవాడు. ఏం చెప్పాలంటే యంగర్ లీడర్ అయిన రాహుల్ గాంధీ ఈ సోషల్ మీడియాతో కనెక్ట్ కావాలి, కానీ ఫినామినల్గా రా modi కనెక్ట్ అయ్యాడు. సో రాహుల్ గాంధీకి ఉన్నటువంటి ప్రివిలేజ్డ్ బ్యాక్గ్రౌండ్ రీత్యా, ఏజ్ రీత్యా he should be way ahead of Modi. కానీ modi ఆ మారుతున్నటువంటి ప్రపంచాన్ని చాలామంది రాజకీయ నాయకుల కన్నా ముందు పట్టుకోగలిగారు. ఈ పొలిటికల్ కన్సల్టెన్సీలు ఇవాళ ఐప్యాక్లు, ఈ ప్యాక్లు, ఆ ప్యాక్లు అన్నీ వచ్చాయి. ఇవన్నీ స్టార్ట్ చేసింది modi. మీకు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఈ పొలిటికల్ కన్సల్ట్ ప్రశాంత్ కిషోర్, సునీల్ కనుగోలు వీళ్ళందరూ కూడా ఒకప్పుడు modi తో పనిచేస్తున్న టీంలోనే ఉన్న వాళ్ళే.
అవును.
సో ప్రశాంత్ కిషోర్ టీమే అటు ఇటు పోయింది కదా. సో modi ఈ political consultancy, creative communication strategies ఇవన్నీ కూడా అంటే కీపింగ్ ఇయర్స్ the ground అంటారు. అంటే సమాజంలో జరుగుతున్న మార్పుల్ని, పరిణామాల్ని చాలా తీక్షణంగా గమనించడం, అంటే పబ్లిక్ పల్స్ను పట్టుకోవడం, ఇవన్నీ కూడా అఫ్కోర్స్ modi వ్యక్తిగత సామర్థ్యము, ఆయన నిర్మించుకున్న వ్యవస్థల సామర్థ్యము, అది పార్టీగా కావచ్చు లేదా పార్టీ ఆవల ఆయన ఏర్పాటు చేసుకున్నటువంటి సొంత టీంలు కావచ్చు.
ఓకే.
సో ఇదంతా కూడా నేపథ్యము, సామర్థ్యము కిందికి వస్తుంది. ఇది రెండవది. ఇక థర్డ్ ఫ్యాక్టర్ ఏంటంటే ఆయన డి పోలరైజింగ్ ఫిగర్ కావడం. అది అంటే దేశంలో అప్పటికే భారతీయ జనతా పార్టీ మత మతపరమైన రాజకీయ సమీకరణ, రామ మందిర రామ జన్మభూమి ఇష్యూ తీసుకొని పెద్ద ఎత్తున చేయగలిగింది. సో భారత రాజకీయాల్లో లౌకికవాదులు అని చెప్పుకున్న వాళ్ళు చేసిన ఒక పెద్ద పొరపాటు ఏంటంటే ముస్లిం ఓట్ బ్యాంకులు క్రియేట్ చేశారు. ముస్లిం అపీజ్మెంట్ పాలిటిక్స్, సంతుష్టీకరణ. ఇప్పుడు modi నిన్న సంతుష్టీకరణ అపోజిషన్ది, పుష్టీకరణ నాది, నేను స్పష్టీకరణ చేస్తున్నా అన్నాడు. సో ఇప్పుడు మీకు ఎంఐఎం ఎగ్జాంపుల్ తీసుకోండి. రెండు సెక్యులర్ పార్టీస్, congress అయినా బీఆర్ఎస్ అయినా, ఈ రెండు పార్టీలు ఎంఐఎంతో అండర్స్టాండింగ్ ఉంటుంది.
అవును
ఓల్డ్ సిటీలో ఓవైసీని ఓడించే ప్రయత్నం చేయరు. ఎంఐఎం ఇలాకాలాగా సామ్రాజ్యంలాగా నడుస్తుంది. ఇప్పుడు మీకు పదిహేను పద్నాలుగు శాతం Telangana లో పన్నెండు శాతం ముస్లింలు, పన్నెండు శాతం జనాభా ఉన్న ఒక మతం చెందిన వారు ఒక వర్గంగా ఏర్పడి, ఒక ఓటు బ్యాంక్గా ఏర్పడి, మేము ఒక ప్రెషర్ గ్రూప్గా ఏర్పడి మేము ఏడు ఎమ్మెల్యే సీట్లు ఒక ఎంపీ సీట్ తెచ్చుకుంటాం అంటే ఎనభై ఎనిమిది శాతం ఉన్న ప్రజలు ఊరుకుంటారా? ఇది మీకు సింపుల్ లాజిక్ కదా.
అవును.
ఇప్పుడు ఇది ఇది చూసిన సాధారణ ఎందుకు ఏమనిపిస్తుంది? సో పన్నెండు శాతం ఉన్నటువంటి ముస్లింలు ఏడు ఎమ్మెల్యేలు ఒక ఎంపీ, ఒక ఒక నగరంలో ఒక భాగాన్ని రాజ్యం వెళ్ళడం ఇవన్నీ చేస్తున్నారే, మరి మేము మెజారిటీ కదా, మాకు ఎనభై ఐదు శాతం ఉన్నాం కదా మేము, మరి మా సంగతి ఏంటి అని.
అవును.
సో ఇది ఎవరి వల్ల జరిగింది? సెక్యులర్ పార్టీస్గా, లిబరల్ పార్టీస్గా చెప్తున్న వాళ్ళు సృష్టించిన ముస్లిం అపీస్మెంట్ పాలిటిక్స్. కేరళలో ఒక ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్ సృష్టిస్తారు, మద్దతు ఇస్తారు. Telangana లో ఒక మజ్లిస్ ఇత్తహాదుల్ ముస్లిమీన్, అస్సాంలో బద్రుద్దీన్ కమల్ సృష్టిస్తారు. మీకు ఉత్తరప్రదేశ్లో MY combination అని యూపీ, బీహార్లో ముస్లిం యాదవ్ కాంబినేషన్ యూపీలో, బీహార్లో చేస్తారు. ఇలా దేశవ్యాప్తంగా మైనారిటీ రాజకీయాలు చేస్తే మెజారిటీ పొలిటికల్ కన్సాలిడేషన్ ఆపగలరా ఎవరైనా? ఆ మెజారిటీ కన్సాలిడేషన్ అవుతున్న సమయంలో హిందూ పోలరైజేషన్కు సింబల్గా modi ఎమర్జ్ అయ్యాడు.
గుజరాత్ అల్లర్లు, ఆ అల్లర్లలో ఆయన నిర్వహించినటువంటి పాత్ర ఆయనను తీవ్రమైన విమర్శలకు కారణం కావచ్చు. కానీ అదే సమయంలో ఆయన పొలిటికల్ రైజ్ కూడా కారణం. రాజధర్మాన్ని మర్చిపోయాడు మా నాయకుడు, మావాడు అని చెప్పి వాజ్పేయి విమర్శించవచ్చు.
ఓకే.
కానీ రియాలిటీ ఏంటి? ఆ గోద్రా అల్లర్ల నుంచి నీకు నరేంద్ర మోడీ పొలిటికల్ రైజ్ మొదలైంది మీరు గమనిస్తే.
అవును.
ఎందుకంటే అదొక పెద్ద పోలరైజ్ అయిపోయింది దేశం, దేశం డివిజివ్ అయిపోయింది. ఈ లోపల ఇస్లామిక్ తీవ్రవాదుల ప్రభావము, రామ్ మందిర్ ఉద్యమము, ఈ ఆర్టికల్ త్రీ సెవెంటీ పై చర్చ, అంటే ఒకవైపు హిందూ హిందుత్వ ఎజెండా, పొలిటికల్ ఎజెండాకు కరెన్సీ పెరుగుతున్న కొద్దీ దానికి ఒక ఐకాన్గా మోడీ ఎమర్జ్ అయ్యాడు. మీకు వాజ్పేయి హిందుత్వ పాలిటిక్స్ ఐకాన్ కాదు, ఆయన లిబరల్ ఫేస్ ఆఫ్ హిందుత్వ. అంటే ఒక్కొక్క నాయకునికి ఒక్కొక్క గుర్తింపు ఉంటుంది. ఇప్పుడు ఎన్టీ రామారావు ఎలా ఎమర్జ్ అయ్యాడు?
అవును.
ఒక తెలుగు ప్రజల అస్తిత్వానికి ప్రతీకగా, యాంటీ congress రాజకీయాలకు ఒక సింబల్గా ఎన్టీ రామారావు ఎమర్జ్ అయ్యాడు. అందుకే నేషనల్ ఫ్రంట్ చైర్మన్ అయ్యాడు, అన్నీ అయ్యాడు. కేసీఆర్ ఎలా ఎమర్జ్ అయ్యాడు? Telangana ప్రజల ఆకాంక్షల ప్రతినిధిగా కేసీఆర్ ఎమర్జ్ అయ్యాడు. లేకపోతే కేసీఆర్ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఒక రవాణా మంత్రిగా ఉండి తర్వాత మంత్రి పదవి కూడా చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో రాలే, డిప్యూటీ స్పీకర్గా ఉన్న వ్యక్తి.
అవును. డిప్యూటీ స్పీకర్గా.
సో లిటిల్ నోన్ పొలిటీషియన్, మీకు చాలామందికి తెలిసిన పొలిటీషియన్ కూడా కాదు. కానీ ఏది ఆయన నాయకుని చేసింది? Telangana ప్రజల ఆకాంక్ష. అంటే ఏదో ఒక పొలిటికల్ థీమ్, ఒక బలమైన పొలిటికల్ థీమ్తో కనెక్ట్ కనుక కాగలిగితే, ఒక బలమైన పొలిటికల్ థీమ్ను రిప్రజెంట్ చేయగలిగితే ఆ థీమే నాయకుడు చేస్తుంది. నువ్వేం చేయాల్సిన అవసరం లేదు.
ఓకే.
అందుకే నేను కేసీఆర్ ఎగ్జాంపుల్ చెప్పాను, ఎన్టీఆర్ ఎగ్జాంపుల్ చెప్పాను. మీకు మండల్ పాలిటిక్స్ వచ్చాక, మండలైజేషన్ వచ్చాక ఓ లాలూ ప్రసాద్ యాదవ్, ఓ ములాయం సింగ్ యాదవ్ ఎమర్జ్ అయ్యారు. ముస్లిం ఐడెంటిటీస్ అయ్యాక ఒక అసదుద్దీన్ ఓవైసీ ఎమర్జ్ అయ్యాడు, ఓ బద్రుద్దీన్ కమల్ ఎమర్జ్ అయ్యాడు. అస్సామీ ఐడెంటిటీ నుంచి ఒక ప్రఫుల్ల కుమార్ మహంతా, భృగు కుమార్ పుకాన్ ఎంటర్ అయ్యారు. ఒక మరాఠీ అస్మిత నుంచి ఒక బాల్ థాక్రే ఎమర్జ్ అయ్యాడు. అంటే ఏ రాజక ఒక ద్రవీడియన్ పొలిటికల్ ఇథోస్ నుంచి ఒక కరుణానిధులు, ఒక అన్నాదురైలు, ఒక ఎంజి రామచంద్ర ఎమర్జ్ అయ్యారు. దే ఎక్కడైనా ఒక పొలిటికల్ ఐడెంటిటీ. ఇప్పుడు అమెరికాలో white working class concerns, anti immigration concerns నుంచి ఒక ట్రంప్ ఎమర్జ్ అయ్యాడు. సో ఇలా ప్రపంచంలో ఎక్కడి నుంచి చూడండి ఒక థిమాటిక్ పాలిటిక్స్ అంటారు. ఒక థిమాటిక్ పాలిటిక్స్ అంటే ఒక పొలిటికల్ థీమ్తో కనెక్ట్ అయినప్పుడు ఆ పొలిటికల్ థీమ్ నిన్ను నాయకుడు చేస్తుంది. సో నరేంద్ర మోడీ ఒక Hindutva rise, political rise of Hindutva సమయంలో కరెక్ట్గా కనెక్ట్ అయ్యాడు.
Okay.
So he became a chief architect and icon of Hindutva. వా అద్వానీ కానీ వాజ్పేయి కానీ, వాజ్పేయి అయితే ఇది ఒక రకంగా గోవిందాచార్య భాషలో చెప్పాలి, ఆర్ఎస్ఎస్ నాయకుడు, ఇది ముక్కోట, అంటే హిందుత్వ పాలిటిక్స్ ముసుగు.
అవును.
ఎల్కే అద్వానీ అటు లిబరల్ హిందుత్వ, అంటే అసలు వాజ్పేయి అయితే హిందుత్వ పక్కకు లిబరల్ ఎక్కువ.
మన ఎల్కే అద్వానీ కూడా లిబరల్ హిందుత్వకు ప్రతీకగా ఇచ్చారు. అందుకే మీకు పాకిస్తాన్కు వెళ్ళినప్పుడు మా జిన్నా ముస్లిం దగ్గరికి వెళ్ళి జిన్నా సెక్యులర్ పాకిస్తాన్ కోరుకున్నాడు అని కామెంట్ చేసి పెద్ద వివాదం అయింది. సో అంటే వాజ్పేయి అద్వానీ వారు రాజకీయం చేసిన పరిస్థితుల్లో అప్పటికి హిందుత్వ డామినెంట్ పొలిటికల్ థీమ్ కాదు. అందువల్ల గ్రేటర్ యాక్సెప్టెన్స్ కొరకు బహుశా వాళ్ళ పార్టీ నిర్ణయాల మేరకే వాళ్ళు ఆ రకమైన రోల్ ప్లే చేశారు. modi సమయానికి చేరుకు ఆ ప్రిటెన్షన్లు, ఆ దాపరికాలు ఎక్కడా అవసరం లేకుండా పోయింది. సో అందువల్ల ఒక హార్డ్ లైన్ హిందుత్వ రైజ్ దేశంలో పొలిటికల్ రైజ్ ఎప్పుడైతే ఎమర్జ్ అయిందో దానికి ప్రతీకగా నరేంద్ర modi ఎమర్జ్ కావడం వల్ల ఆయన చాలా సులభంగా ఒక తిరుగులేని నాయకుడిగా ఎమర్జ్ అయ్యాడు.
ఓకే.
అందువల్ల నేను చెప్పిన అంశాల్లో మీకు కాంటెక్స్ట్ ఉంది, అన్న నేపథ్యము, సామర్థ్యము ఉంది.
అవును.
అలాగే మూడవ అంశం ఏంటంటే పొలిటికల్ థీమ్ ఉంది, థిమాటిక్ పాలిటిక్స్కు modi రైజ్కు కారణం ఉంది. సో నాలుగో ఫ్యాక్టర్ ఏంటంటే modi ఒక్కడే కాదు, Modi is only a symbol. So modi ని మనము ఆర్ఎస్ఎస్ పరివారం నుంచి విడగొట్టి భారతీయ జనతా పార్టీ నుంచి విడగొట్టి చూడలేము. BJP ఆర్ఎస్ఎస్ ఒక బలమైన ఆర్గనైజేషన్ ఎమర్జ్ అయింది, ఒక మ్యాసివ్ సోషల్ మీడియా పొలిటికల్ నరేటివ్ని క్యాప్చర్ చేయగలుగుతోంది. సో రాజకీయపరమైనటువంటి ఆలోచనలపైన శాసించగలుగుతోంది. సో ఈ పరివారం అంటే modi కా పరివార్ అంటే భారతదేశం అని modi చెప్తాడు. అసలు పరివారం ఏంటంటే ఆర్ఎస్ఎస్.
అవును.
So R S S Bharatiya Janata party ఒక పరివారం కూడా ఆయన పర్సానాన్ని క్రియేట్ చేసింది. ఈ పరివారం లేకుండా పర్సానా ఉండదు. సో Telangana ఉద్యమం లేకుండా కేసీఆర్ ఉండడు. సో Telangana ఉద్యమం నుంచి విడగొడితే కేసీఆర్ ఏముంటుంది?
అవును.
సో మన కేసీఆర్ సామర్థ్యం ఉండొచ్చు Telangana ఉద్యమ ఆకాంక్షలు జనంలోకి తీసుకెళ్లడంలో, Telangana వాదనను బలంగా క్రియేటివ్గా జనంలోకి తీసుకెళ్లడం. ఆంధ్ర వాళ్ళు కూడా కేసీఆర్ మాట్లాడంటే పడిసొస్తారు, సో అంత బాగా మాట్లాడతాడని. సో ఇవన్నీ రీజన్ కావచ్చు. బట్ Telangana ఉద్యమమే లేకపోతే కేసీఆర్ లేడు కదా.
అవును.
అందువల్ల హిందుత్వ పరివారమే లేకపోతే, భారతీయ జనతా పార్టీ పరివారమే లేకపోతే modi లేడు. చాలామంది modi పరివారాన్ని నిర్ణయిస్తారు, పరివారమే modi నిర్ణయిస్తుంది. But still Modi is the face of it కదా. అందువల్ల modi పర్సానా ఎమర్జ్ కావటానికి ఇలా అనేక ఫ్యాక్టర్స్ దోహదం చేశాయి.